ఈ అడవి ప్రాంతంలో ఒక పవిత్ర పుణ్యక్షేత్రం.
అండ్ చూడండి, చుట్టుపక్కల మొత్తం కొండలు, గుట్టలు ఇవన్నీ ఉన్నాయి. మధ్యలో ఆ స్వామివారు అయితే వెలిసి ఇక్కడైతే మనకైతే దర్శనమిస్తున్నారు.
అలాంటి ఒక అడవి ప్రాంతంలో స్వయంభుగా వెలసిన లక్ష్మీనరసింహస్వామి ఆలయం. Hi guys, welcome back to the our YouTube channel. నేను మీ Prashanth chatrapati. ఈరోజు మన తెలంగాణలోనే ఒక అద్భుతమైన, ప్రశాంతమైన, పవిత్ర పుణ్యక్షేత్రాన్ని అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్నే శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం అంటారు. దీని లొకేషన్ వచ్చేసి మన Hyderabad నుంచి దాదాపు 70 కిలోమీటర్స్ దూరంలో రాచకొండ ఏరియాలోని నారాయణపూర్ గ్రామంలో ఉంటుంది. ఈ ఆలయం చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, కానీ లోపల మాత్రం ఆ స్వామివారు చాలా పవర్ఫుల్. ఈ ఆలయం చరిత్ర విషయానికి వస్తే, ఒకప్పుడు ఈ చుట్టుపక్కల పర్వతాల్లో యోగులు తపస్సు చేసేవారంట. అలా తపస్సు చేస్తుంటే ఒకరోజు వాళ్ళందరికీ లక్ష్మీనరసింహస్వామి విగ్రహం అయితే ప్రత్యక్షమైందని చెప్తున్నారు. కాలక్రమేణా 1400 శతాబ్దంలో ఈ రాచకొండ రాజ్యంలో ఉంది కాబట్టి ఈ ఆలయాన్ని శ్రీచర్ల నాయకులు అయితే నిర్మించారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ ప్లేస్లోనే మనకైతే శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారికి సంబంధించిన గుహలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కసారి ఇక్కడ ఫొటోస్లో చూడండి, మనకైతే గుహలు అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో. మేమైతే ఆ లోపలికి అయితే వెళ్ళడానికి అయితే చాలా ట్రై చేసాము, కాకపోతే మాకైతే రూట్ అసలే దొరకలేదు. అండ్ చాలా ట్రై చేసాము, లోపలికి వెళ్ళి మళ్ళీ ఆ గుట్టల నుంచి అయితే ట్రై చేసాము, కానీ మాకైతే ఆ రూట్ అయితే ఎగ్జాక్ట్లీ రూట్ అయితే కనిపించలేదు. అండ్ మీలో ఎవరైనా ట్రై చేశారా కామెంట్ చేయండి. దాదాపు మనకైతే ఆ పర్వతాల్లో వెలిసిన ఆ లక్ష్మీనరసింహస్వామి విగ్రహమే ఇప్పుడు మనమైతే ఆలయంలో చూస్తున్నది. సో ఆలయం చూడండి అయితే ఏ విధంగా ఉందో, చూడడానికి అయితే చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ మనకైతే ఒక్కసారి ఆలయం లోపలికి రాగానే ఒక ప్రశాంతమైన ఫీల్ అయితే వస్తుంది. సో ఈ ఆలయం చాలా పవర్ఫుల్, ఎందుకంటే చుట్టుపక్కల గ్రామస్తులు గట్టిగా నమ్ముతారు. ఎందుకంటే స్వామివారి దగ్గరికి అయితే వచ్చి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఒక కొబ్బరికాయ కొట్టి మొక్కుకుంటే ఎలాంటి కోరికలన్నీ నెరవేరుతాయని భక్తులు గట్టి నమ్మకం. ఈ ఆలయంలో ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి జయంతి రోజు మరియు డిసెంబర్ 16th స్వామివారికి బ్రహ్మోత్సవాలు అయితే ఘనంగా జరుపుతారు. అండ్ మీకు ఒకవేళ టైం ఉంటే ఆ రోజు వచ్చి ఆ స్వామివారిని అయితే తప్పకుండా దర్శనం చేసుకోండి. మన Hyderabad నుంచి ఈ ప్లేస్కి రావడానికి 1 to 2 అవర్స్లో మనం అయితే రావచ్చు. ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి స్క్రీన్ పైన డిస్క్రిప్షన్లో పిన్ చేశాను చూడండి. మార్నింగ్ టైమ్స్లో రండి ఒకవేళ రావాలనుకుంటే, పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అండ్ ఈ ఆలయానికి మీరు ఎప్పుడైనా వచ్చారా కామెంట్ చేయండి.
అండ్ ఇటు సైడ్ వచ్చినప్పుడు అయితే తప్పకుండా విజిట్ చేయండి ఈ ఆలయాన్ని. ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి. అండ్ మనకు డిసెంబర్ 16th నాడు అయితే ఆ స్వామివారి కళ్యాణం అయితే అంగరంగ వైభవంగా అయితే జరుపుతారంట. చాలా పెద్ద జాతర అయితే జరుగుతుందంట ఈ కొండల మధ్యలో. మనకైతే ఒక డిఫరెంట్ వైబ్ అయితే వస్తుంది. తప్పకుండా విజిట్ చేయండి ఆ రోజు. వీలైతే ఆ రోజు అయితే రావడానికి, ఆ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే కుదుర్చుకోండి, వచ్చి దర్శనం చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే తప్పకుండా షేర్ చేయండి.
మరిన్ని మంచి మంచి ప్లేసెస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై భవానీ, జై శివాజీ.